శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు? పార్వతికి శివుడు ఏం చెప్పాడో తెలుసా? మహాశివరాత్రి మన హిందువులకు పరమ పవిత్రమైన పండుగ. ఈరోజు ప్రతి హిందూ భక్తుడు నిష్ఠగా ఉపవాసాలు, జాగరణలు, బిల్వార్చనలు, రుద్రాభిషేకాలు చేస్తారు. అసలు శివరాత్రి రోజు ఈ పవిత్ర ఆచారాలను ఎందుకు పాటించాలి? దీని వెనుక ఉన్న కారణాలను స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించారు. ఒకరోజు పార్వతీదేవి శివుడిని ఇలా అడుగుతుంది. నాథా, మనుషులు చేసే అనేక పాపాల వలన మరలా మరలా జన్మిస్తున్నారు. వారు గతంలో చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకొని పుణ్యమార్గంలో జీవించి కైలాసానికి చేరుకునేలా ఏదైనా సులభమైన మార్గం చెప్పండి. అప్పుడు పరమేశ్వరుడు, సరే చెబుతాను విను, ఇది ఒక మహాశివరాత్రి కథ అని చెప్పడం ప్రారంభించారు. బోయవాడి కథ. పూర్వకాలంలో ఒక అరణ్య ప్రాంతంలో ఒక బోయవాడు ఉండేవాడు. అతడు వేటాడుతూ తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు వేటకు వెళ్ళిన అతడికి చీకటి పడే సమయానికి కూడా ఒక్క జంతువు కూడా దొరకలేదు. నిరాశగా తిరిగి వస్తుండగా అతడికి దారిలో ఒక సరస్సు కనిపించింది. రాత్రిపూట ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తుందేమో అని ఆశించి సరస్సు పక్కన ఉన్న ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అప్పటికే రాత్రి కావడంతో బోయవాడికి నిద్ర వస్తూ ఉంది. నిద్ర నుంచి మేల్కొని ఉండటానికి అతడు చెట్టు మీద ఉన్న ఒక్కొక్క ఆకును తెంపి కింద పడేయడం మొదలుపెట్టాడు. శివశివ అని అనడం అతడికి అలవాటు. అలా శివనామస్మరణ చేసుకుంటూ ఆకులను కింద పడేస్తూ ఉన్నాడు. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఒక ఆడజింక నీళ్లు తాగడానికి వచ్చింది. బోయవాడు బాణం ఎక్కి పట్టుకోగా ఆ జింక తాను గర్భవతినని, తనను చంపడం అధర్మమని వదిలిపెట్టమని వేడుకుంటుంది. దాని మాటలు విని బోయవాడు ఆశ్చర్యపోయి వదిలేశాడు. అలా తర్వాత వచ్చిన మరో ఆడ జింక, ఒక మగ జింక, చివరికి మరో జింక, దాని పిల్ల కూడా తమ సత్యనిష్టతో మానవ భాషలో మాట్లాడి తిరిగి వస్తామని మాట ఇచ్చి వెళ్ళిపోయారు. బోయవాడు ఆశ్చర్యంగా జింకల కోసం వేచి ఉన్నాడు. సూర్యోదయం సమయానికి ఆ జింకలన్నీ తమ మాట ప్రకారం బోయవాడి వద్దకు వచ్చి ముందుగా తమను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన బోయవాడిలో గొప్ప మార్పును తీసుకొచ్చింది. అతడు వేటను విడిచిపెట్టి సన్మార్గాన్ని అనుసరిస్తారని ప్రతిజ్ఞ చేశారు. అదే సమయంలో దైవదూతలు అక్కడకు వచ్చి బోయవాడిని కైలాసానికి ఆహ్వానించారు. తను శివుడిని పూజించడం తనకు తెలియదని చెప్పగా దేవదూతలు ఇలా వివరించారు. ఈరోజు మహాశివరాత్రి. నీకు తెలియకుండానే పొద్దుటి నుంచి ఉపవాసం చేశావు, రాత్రంతా జాగరణ చేశావు, శివనామస్మరణ చేశావు. నీవు చెట్టు ఎక్కుతుండగా నీ ముల నీ మొలకు కట్టుకున్న నీళ్లు తెగి కింద ఉన్న శివలింగంపై పడ్డాయి. నీవు తెంపిన ఆకులు బిల్వాకులై శివుడికి బిల్వార్చనగా మారాయి. ఈరోజు శివరాత్రి కావడంతో నీకు శివుడి అనుగ్రహం లభించింది. ఈ కథను చెప్పి శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ, బిల్వార్చనలు, శివనామస్మరణ, రుద్రాభిషేకం చేసేవారి పాపాలు ప్రక్షాళ ప్రక్షాళనమై మోక్షానికి చేరుతాయని శివుడు పార్వతికి వివరించారు. శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు? అంతేకాకుండా శివరాత్రి ఆ రోజునే ఎందుకు జరుపుకుంటాము, శివుడికి ఈ రోజు అంటే ఎందుకు అంత ప్రీతికరమైనదని అనేక ముఖ్య అనేదానికి ముఖ్యంగా నాలుగు కారణాలు ఉన్నాయి. శివలింగ ఆవిర్భావం. బ్రహ్మ, విష్ణు తమలో తాము గొప్పవారని గొడవ పడుతుండగా వారి మధ్యలో శివుడు ఒక పెద్ద ఆది అంతం లేని అగ్ని శివలింగంగా ఆవిర్భవించిన రోజు శివరాత్రి. శివపార్వతుల వివాహం. శివుడు పార్వతీదేవిల వివాహం జరిగిన రాత్రి శివరాత్రి. తాండవ నృత్యం. శివుడు ఆనందంగా తాండవ నృత్యం చేసే రోజు శివరాత్రి. కాలకూట విషం స్వీకరణ. క్షీరసాగర మదనం సమయంలో కాలకూట విషం పుట్టినప్పుడు ప్రపంచాన్ని కాపాడడానికి శివుడు ఆ విషాన్ని తాగి కంఠంలో దాచుకుని నీలకంఠుడు అనే పేరు పొందిన రో రాత్రి శివరాత్రి. ఈ అన్ని కారణాల వల్ల శివరాత్రి శివుడికి అత్యంత ప్రీతికరమైనదని, అందుకే ఈ రోజు భక్తి నిష్ఠలతో పూజలు చేసేవారు శివుడికి అత్యంత సన్నిహితులు అవుతారని స్వయంగా శివుడే చెప్పారు.